లక్షెట్టిపేట మండలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏజెన్సీ ఏరియాలోని ఉప సర్పంచ్, వార్డు సభ్యుల రిజర్వేషన్స్ లో ఎస్సీలకు అన్యాయం చేస్తున్నాయని ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ ఐక్య వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు గోళ్ల రాయమల్లు అన్నారు. పట్టణంలోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. మాట్లాడుతూ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఏజెన్సీ ఏరియాలో ఎస్సీలకు వార్డు సభ్యుల రిజర్వేషన్స్ కేటాయించడం అనేది రెండు వేల పద్దెనిమిది నుండి జరిగిందన్నారు. కానీ రెండు వేల పద్దెనిమిది నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏజెన్సీలో ఎస్సీ వార్డు సభ్యుల ఎన్నికకు రిజర్వేషన్స్ అమలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీలను మినహాయించి మిగతా అన్ని వర్గాల వారికి రెండు వేల పద్దెనిమిది నుంచి నేటి ఎన్నికల వరకు నూతన జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్స్ కల్పిస్తున్నాయని వివరించారు. ఏజెన్సీ ఏరియాలో ఎస్సీలు జన్మించడమే తప్ప అని ప్రశ్నించారు. ఏజెన్సీ ఏరియాలో ఎస్సీ వార్డ్స్ రిజర్వేషన్స్ తొలగించడం వలన ఉప సర్పంచ్ పదవి తమ వర్గాలకు అందకుండా పోతుందన్నారు.
రిజర్వేషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ రిజర్వేషన్ పునఃప్రారంభించాలి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ ఈ రకంగా కుట్ర జరిగింది కాబట్టి దయచేసి ఇది కోర్టు కూడా మా దళిత సోదరులు కూడా మేధావులు కూడా దీన్ని ఆలోచించాలి. అట్లే కాక మరి మా ఉప ఉప ముఖ్యమంత్రి గారు మరి భట్టి గారు భట్టి భట్టి గారే కానివ్వండి, ఇలా రాజనరసింహ గారే కానివ్వండి, మా వివేక్ గారే కానివ్వండి, మా లక్ష్మణ్ గారే కానివ్వండి, ఇలా దళిత నాయకులు మంత్రులుగా ఉన్నారు. దయచేసి ఇలా దళితులుగా మాకు అన్యాయం జరుగుతున్నది కాబట్టి ప్రభుత్వంలో మీరు ఉన్నారు కాబట్టి మీకు కూడా దయచేసి మేము వేడుకుంటా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం, మాకు జరిగే అన్యాయం మీద మీరు ఖచ్చితంగా తిరుగుబాటు చేసి మరి ఏజెన్సీలో ఉన్న ఎస్సీలకు ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ఎస్సీలకు కూడా న్యాయం జరిగే విధంగా మీరు బాధ్యత తీసు. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు మన గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయో పన్నెండు వేల ఏడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉంటాయి. అందులో నాలుగు వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఏజెన్సీ గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఆ ఏజెన్సీ గ్రామ పంచాయతీలో మరి రెండు వేల పద్దెనిమిది నుంచి మాకు అన్యాయం జరుగుతూ ఉంది. వార్డు సభ్యుల రిజర్వేషన్ తొలగించేసిండ్రు. వార్డు సభ్యుడే గెలిస్తే ఇలా ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్న కొంతమందికి ఉప సర్పంచ్ అయ్యేటువంటి అవకాశం వస్తుంది. ఆ రకంగా రాజకీయంగా ఇలా ఆర్థికంగా ఎదగడానికి ఎట్లాగో ఏజెన్సీలో లేదు, కానీ రాజకీయంగా ఎదగడానికి ఉప సర్పంచ్ యొక్క పదవి మాత్రం ఉంటుంది. అది మాకు రావాలంటే మరి ఏదైతే ఏజెన్సీ గ్రామాలు ఉన్నాయో ఆ ఏజెన్సీ గ్రామాలలో మా రిజర్వేషన్ మాకు కేటాయించాలనే సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం.
ఓకే.
పంచాయతీల లెక్కల
సరిపోతా నాలుగు నిమిషాలు.
యాడ్ చేయండి.
ఓకే, ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ జారీ అయ్యే సమయం ఆసన్నమైంది కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఏజెన్సీ గ్రామాలు తెలంగాణ వ్యాప్తంగా ఎన్నో గ్రామాలు ఉన్నాయి. అందులో దాదాపు ఎస్సీ జనాభా కూడా వాళ్ళ ఆ గ్రామాలలో ఉంది. కాబట్టి గతంలో రెండు వేల పద్దెనిమిది మిత్రుడు చెప్పినట్టు ఎప్పుడైతే ఏజెన్సీ గ్రామ పంచాయతీలలో ఎస్సీ వార్డు సభ్యుల రిజర్వేషన్ను తొలగించిందో దాన్ని పునరుద్ధరించే వరకు మళ్ళీ తిరిగి ఎస్సీ రిజర్వేషన్ను ఏజెన్సీ గ్రామాలలో వార్డు సభ్యుల రిజర్వేషన్ను కేటాయించేంత వరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. ఇప్పుడే ఒక మాట ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ రిజర్వేషన్లు వాళ్ళు ఇవ్వడం జరిగింది. వార్డు సభ్యుల రిజర్వేషన్లు ఎంపీడీఓలకు అని చెప్పి వాళ్ళు ఎంపీడీఓల ద్వారా చేస్తారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. కనుక మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏజెన్సీ గ్రామ పంచాయతీలు ఎన్నైతే ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీలలో ఎస్సీ వార్డు సభ్యులను రిజర్వేషన్ చేసేంత వరకు ఖచ్చితంగా మా పోరాటం ఆగది. దీన్ని ఎస్సీ మేధావులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు ఖచ్చితంగా గమనించాలి. మన మండలంలో చూసినట్టయితే రెండు గ్రామ పంచాయతీలు ఏజెన్సీ గ్రామ పంచాయతీలుగా ఉన్నాయి. ఈ రోజు ఆ గ్రామ పంచాయతీలో దళితులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. మరి ఎస్సీలు ఆ గ్రామాలలో ఉండడం తప్ప, మరి గ్రామాలలో పుట్టడం తప్ప, ఏజెన్సీ అన్నప్పుడు ఏజెన్సీలో ఎస్సీ గ్రామ పంచాయతీల్లో ఉన్న వాళ్ళు ఎస్సీ వార్డు సభ్యులను ఎందుకు తొలగించారు? ప్రత్యేకంగా ఇప్పుడు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ ఇచ్చే వార్డు సభ్యుల రిజర్వేషన్లలో ఏజెన్సీ గ్రామాలలో ఎస్సీ వార్డు సభ్యులను రిజర్వేషన్ చేయాలని చెప్పి మేము ఖచ్చితంగా స్థానిక ఎంపీడీఓలను కావచ్చు, కలెక్టర్లు కావచ్చు ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఈ రిజర్వేషన్లో ఏజెన్సీ గ్రామాలలో ఎస్సీ రిజర్వేషన్ వార్డు సభ్యులను కేటాయించినట్లయితే రాబోయే రోజులలో మేము ఉద్యమం ఉధృతం చేస్తాము, మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా ఈ ప్రెస్ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సాధిద్దాం మన హక్కులను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
జై భీమ్.
జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీల ఐక్యత.
కొనసాగిద్దాం, సాధిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.